రాష్ట్ర రవాణా శాఖ మంత్రి pinipe viswarup మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుత ఇన్ఛార్జీల మార్పు వ్యవహారాన్ని ఎలా చూడొచ్చు?
ఇది నిరంతర ప్రక్రియ. గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలనలో అనేక మంది శాసనసభ్యుల మీద కొన్ని ఆరోపణలు రావడం కానీ, లేదా వాళ్ళు సరిగ్గా ప్రజలతో సత్సంబంధాలు ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవడం పోవడం వల్ల వాళ్ళ మీద ప్రజల్లో కొంత వ్యతిరేకత రావచ్చు. పార్టీ అధ్యక్షుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్కరిని అకామిడేట్ చేయాలన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఆయన ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, అనేక మార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా విభిన్న కోణాల్లో విభిన్న సర్వేలు చేసుకున్న తర్వాత ఎవరైతే కొద్ది గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయని భావించినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నూట డెబ్బై ఐదు స్థానాలకు why not one seventy five అన్న ఆలోచనతో ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి ఆయన ఆలోచనకు తగ్గట్టుగా సర్వేల ద్వారా, వివిధ మార్గాల ద్వారా ఆయనకున్నటువంటి సమీకరణలన్నీ కూడా చూసుకున్న తర్వాత ఎవరు బెస్ట్, ఎవరైతే గెలవగలరో అని ఆలోచించినప్పుడు వారిని అభ్యర్థిగా నియమిస్తారు. కాబట్టి ఇవన్నీ సాధారణ ప్రక్రియ, దీనికి ప్రత్యేకత అంటే ఏది లేదని నేను భావిస్తున్నాను.
అంటే ఎవరినో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఈ తీసుకురావడం వల్ల కేడర్లో అభద్రతా భావం వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా సార్.
ఎవరిని ఎక్కడైనా తీసుకొచ్చే పరిస్థితి ఉండదు. ఎక్కడున్నా స్థానికులకి ఇస్తారు తప్ప స్థానికేతరులను బయట నుంచి వచ్చి ఇక్కడ చేస్తారని మేము అనుకోవట్లేదు.
కానీ కొన్ని చోట్ల ఆల్రెడీ ఇప్పటికే కొన్ని ఇన్ఛార్జీలు మార్చారు. దానికి సంబంధించి ఎస్సీ, బీసీ నియోజకవర్గాలకు సంబంధించి వాటి చోట్లే మార్పులు జరిగినాయని ఆరోపణ అయితే ఉంది కదా.
అటువంటిది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ పనితీరు, వాళ్ళ సామర్థ్యం ఆధారంగా అందులోకి ఎలక్షన్ అనేది గెలుపు గుర్రాలకే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఎవరైతే నెగ్గుకు రాగలరు, ఎవరైతే ఎలక్షన్ చేసుకోగలరో అనేది ఆలోచించుకోవడం తర్వాత తప్పనిసరిగా దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయించుకుంటే దాని మీద పెద్ద వ్యాఖ్యానించడానికంటే ఏమీ లేదు.
మీరు మంత్రిగా ఉన్నారు సార్, మీలాంటి నాయకులు నాయకులు కూడా ఐప్యాక్ సంబంధించిన సర్వే రిపోర్టు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళట్లేదన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. అంటే మధ్యలో కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయని.
అటువంటిది ఏమీ లేదు. తప్పనిసరిగా ఎవరి పనితీరు బాగుందో వాళ్ళు తప్పనిసరిగా టికెట్ వస్తుంది. ఒకే సర్వే కాదు, ఇప్పుడు మాకంటే ఎక్కువ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవాలన్న పట్టుదలతో ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. తప్పనిసరిగా సాధ్యమైనంత వరకు గెలుపు క్యాండిడేట్లను వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ ఇక్కడ ఏదైనా మిస్ అయినా రాబోయే రోజుల్లో మరే పదమైన ఎమ్మెల్సీ కానీ, లేకపోతే ఏ రాజ్యసభ సభ్యత్వం కానీ ఏదో ఒకటి వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు పదవులు ఇవ్వడం జరుగుతుంది.
Why not one seventy five అన్న నినాదం ఖచ్చితంగా ప్రజలకు వెళ్తుందంటారా?
ఆ ఆ లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈవేళ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు అందని కుటుంబం లేదు కాబట్టి తప్పనిసరిగా ఆ నమ్మకం ఆయనకు ఉంటుంది. ఆ నమ్మకం, కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది కాబట్టి తప్పనిసరిగా నెరవేరుతుందని మేము అందరూ భావిస్తున్నాం.
లాస్ట్ సార్, రా సార్ సార్ రాబోయే ఎన్నికల్లో
ఏమైనా కానీ మళ్ళీ పెద్ద ఆయన ఎమ్మెల్యే, పెద్ద ఆయన ఎమ్మెల్యే మళ్ళీని pinipe viswarup ఎమ్మెల్యే మళ్ళీని.
రాబోయే ఎన్నికల్లో మీరు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం అయితే ఉంది?
నేను అమలాపురం శాసనసభ్యునిగా పోటీ చేస్తాను, దాంట్లో ఏ విధమైన డౌట్ లేదు.
Thank you sir.
జై పినిపే, జై పినిపే.
ఇది పరిస్థితి. తాను ఏదేమైనప్పటికీ కూడా అమలాపురం నియోజకవర్గం నుంచే పోటీ చేసే అవకాశం ఉందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి pinipe viswarup చెప్తున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.